గంగాధర్ వాళ్ళ ఇంట్లోనికి అయితే వెళ్తాడు. ఇక శరత్ అయితే అక్కడ కూర్చో అని చెప్పి అంటాడు. ఇక గంగాధర్ కూర్చోగానే అక్కడ ఉన్న జాహ్నవి వాళ్ళ అమ్మ అయితే బాబు కాఫీ తీసుకుంటారా టీ తీసుకుంటారా అని చెప్పి అడుగుతుంది. దాంతో గంగాధర్ అయితే కాఫీ తీసుకుంటాను మేడం అని చెప్పి అంటాడు. దాంతో జాహ్నవి వాళ్ళ అమ్మ అయితే సరే నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి లోపలికి కాఫీ తీసుకురావడానికి అయితే ఆమె వెళ్తుంది. ఇంతలో శరత్ జాహ్నవి వాళ్ళ నాన్న వాళ్ళ ఇద్దరూ కూడా అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో గంగాధర్ అయితే జాహ్నవి ఎవరు, ఆ తన ఆనవాలు ఏమైనా దొరుకుతుందేమో అని చెప్పి ఇల్లు మొత్తం నెతుకుతూ ఉంటాడు. అలా నెతుకుతూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న ఫోటో చూసి గంగాధర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక జాహ్నవి వాళ్ళ అమ్మా నాన్నలతో జాహ్నవి ఫోటో తీసుకున్నట్లుగా ఉండి అక్కడ గోడకి పెట్టి ఉంటుంది. అది చూసి గంగాధర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న గంగా జాహ్నవి వాళ్ళ అమ్మా నాన్నలతో కలిసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లాగా కలిసి ఫోటో తీసుకొని అక్కడ పెట్టడంతో అది చూసి గంగాధర్ అయితే షాక్ అయి కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలో శరత్ గంగాధర్ని చూసేసరికి గంగాధర్ అలా కంగారు పడుతూ ఉండడం చూసి ఏంటి గంగాధర్ ఏమైంది, ఏం చూస్తున్నావు అని చెప్పి శరత్ అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న గంగాధర్ అయితే జాహ్నవి మేడం వల్ల అమ్మా నాన్న ఫోటో చూస్తున్నాను సార్ అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శరత్ అయితే అవును అదిగో జాహ్నవి జాహ్నవి వాళ్ళ పేరెంట్స్ వీళ్ళే అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే గంగాధర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి వీళ్ళందరూ కూడా నటిస్తున్నారా, జాహ్నవి మేడం ఏమయ్యారు అని చెప్పి గంగాధర్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ అమ్మ అయితే కాఫీ తీసుకుని వచ్చి ముగ్గురికి కాఫీ ఇస్తుంది. ఇక గంగాధర్ అయితే కాఫీ తాగి సార్ నేను బయట వెయిట్ చేస్తాను మీరు రండి సార్ అని చెప్పి గంగాధర్ అయితే కాఫీ తాగి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వెళ్ళి బయటకు వెళ్ళి తనైతే ఒక్కసారిగా పిచ్చెక్కి ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఏంటి ఇది షాకింగ్ న్యూస్, వీళ్ళందరూ నటిస్తున్నారా అని చెప్పి గంగాధర్ ఆలోచిస్తాడు. Please subscribe our channel.